ఉపాధ్యాయులందరికీ నమస్కారం. ఈ ఎండిఎం బిల్స్ను నవంబర్ మాసం నుండి ఆన్లైన్లోనే చేయాలి. ఆన్లైన్లో ఎలా చేయాలో స్టెప్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదట గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి అందులో సెర్చ్లో స్కూల్ ఈడియు స్కూల్ ఈడియు అని క్లిక్ చేస్తే మనకి సైట్లు ఓపెన్ అయితే అయితే ఫస్ట్ మనం చేయాల్సింది, మీరు ఫస్ట్ మీరు డెస్క్టాప్ మోడ్లో ఉన్నారా లేకపోతే నార్మల్ మొబైల్ మోడ్లో ఉన్నారా చెక్ చేసుకోవాలి. డెస్క్టాప్ మోడ్లో ఉన్నట్లయితే డెస్క్టాప్ మోడ్ సెట్ చేసుకుంటే అందులో స్కూల్ ఈడియు లాగిన్లోకి వెళ్ళి మీ డెస్క్టాప్ మోడ్లో అన్ని మోడల్స్ క్లియర్గా కనిపిస్తాయి. మనం ఒకసారి జూమ్ చేసుకుంటే మనకు ఆప్షన్స్ ఎక్కడ ఉన్నాయనేది ఈజీ తెలుస్తుంది. జూమ్ చేశాను, ఇందులో ఎండిఎం అని ఉంటుంది. ఇక్కడ ఎండిఎం పై క్లిక్ చేస్తే ఎండిఎం సైట్లోకి రీడైరెక్ట్ అవుతుంది. అక్కడ అక్కడలో రైట్ రైట్ కార్నర్లో లాగిన్ ఉంటుంది. లాగిన్ పై క్లిక్ చేస్తే మనకి లాగిన్ పేజ్ ఓపెన్ అవుతుంది. దాంట్లో డైస్ కోడ్ ఎంటర్ చేయాలి. డైస్ కోడ్ పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. తర్వాత క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత పేజ్ ఇలా ఉంటుంది. అందులో మోడల్స్ మెయిన్గా హోము, సర్వీసెస్, రిపోర్ట్స్, లాగౌట్ అని ఉంటుంది. మనం మొదటగా పోవాల్సింది ఎండిఎం అటెండెన్స్. అంటే మీరు ఈ సైట్లో కూడా డైలీ అటెండెన్స్ వేసుకోవచ్చు. అయితే ఎండిఎం అటెండెన్స్లోకి వెళ్తే డైలీ అటెండెన్స్ కూడా వేసుకోవచ్చు. యాప్లో కాకుండా దీని సైట్ నుంచి కూడా వేసుకోవచ్చు. అయితే కింద బిల్ జనరేషన్ అనే ఆప్షన్ ఉంటుంది. దానిపై క్లిక్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ప్రజెంట్ ఏ మంత్ ఉందో ఆ మంత్, నవంబర్ మంత్ క్లిక్ చేసి ప్రతి స్కూల్లో ఈ స్క్రీన్పై కనిపిస్తున్న అన్ని మోడల్స్ ఓపెన్ ఉంటాయి. ఎందుకంటే మీ దగ్గర ఎస్సీ ఎస్టీ లేకపోయినా ఉంటాయి అన్నమాట, డిఫాల్ట్గా ఉంటాయి.